Hello ma'am, so now I will నేను ఇట్లా చెప్పాను మీకు, ఇప్పుడు శారీ కోసం మనకు fabrics నుంచి sarees ప్లస్ దానికి మ్యాచింగ్ బ్లౌజెస్. అది sarees బయట మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి, కానీ కొంచెం యూనిక్గా ఉండాలి, ఎక్కడ దొరకని ఐటమ్ ఉండాలి. అట్లా ఉంటే మనం ఇట్లా దీంట్లో నుంచి fabrics నుంచేనే మనం sarees కూడా తయారు చేసుకోవచ్చు. I show you how. ఇది మనది ఫస్ట్ ఇట్లాంటిది sarees with concept ఇది ఫస్ట్ వీడియో ఉంది మేడంతో పాటు. In fact, for all the other Instagrammers also or YouTubers also, this is the first kind of a video what I'm showing you. So let's come up with the number one set. ఇది మనకు Uppada tissue. This is for the blouse. మనకు ఇది ఉప్పాడ టిష్యూ ఉంది. ఉప్పాడ టిష్యూ పైన మొత్తం ప్రింట్ చేసి ఎంబ్రాయిడరీ జరీ వర్క్ చేసి కర్దానా వర్క్స్ ఉన్నాయి. So this is for the blouse and this is for the saree. ఇదిగోండి. సో now ఇది ఏముందంటే ఇది ఉప్పాడ టిష్యూలో కింద స్కాలప్స్ వచ్చేస్తాయి, మనం పైన బూటీస్ వచ్చేస్తాయి. రేట్ వచ్చేసరికి now these are all basic budget items ఉన్నాయి. ₹395 meter only ఇది. ఇంకా దీంట్లో ఇది బ్లౌజ్ ఇది సెట్ చేస్తున్నాం, కానీ మన దగ్గర చాలా బ్లౌజెస్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏమైనా సెట్ చేసుకోవచ్చు. I'm just showing you one variety. ఇంకా ఇది దీని రేట్ ఉంది almost like ₹1550 meter. But this is kardana works, ఇంత మగ్గం వర్క్స్ ఉన్నాయి, దానికోసం కాస్ట్లీ ఉన్నాయి. దానిలో మనకు తక్కువ రేంజ్లో కూడా వేరే ఉన్నాయి మన దగ్గర. Okay, this is one item. దీంట్లోనే డిఫరెంట్ ఐటమ్ బ్లౌజ్ కోసం. This is Uppada టిష్యూలో same item, pink colour combination with gold zari mixing ఉంది. ఇంకా this is the blouse. This is again ₹395 meter. And this is a next variety which దాని రేట్ కొంచెం తక్కువ ఉంటుంది. This is ₹1150 meter. దీంట్లో ఏముందంటే కర్దానా వర్క్స్ లేవు, ఓన్లీ సీక్వెన్స్ వర్క్ ఉంది, ఇంకా నీమ్ జరీ వర్క్ ఉంది. సో దీంట్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి మన దగ్గర, కానీ ఇది దీనికి సెట్ అవుతుంది, దాన్ని బట్టి ఇది చూపించాను. Now this is again one more variety, ఇంతకు ముందు చూపించాను అది. సో కాస్ట్ మొత్తం fabricతో fabric కొంచెం చేంజెస్ అవుతాయి. ఇదిగోండి, ఇది మిక్స్ అండ్ మ్యాచ్ టైప్ ఉంది. ఇక్కడ పీచ్ వచ్చింది, దానికోసం ఇది పీచ్ ఇచ్చాము. డిజైన్ కూడా మళ్ళీ తేడా ఉంది. So this one is like ₹395 meter ఉంది. So one more design is this is ₹450 per meter. ఇది 450 ఉంది, కొంచెం కట్ వర్క్ పెరిగింది, వర్క్ కూడా పెరిగింది. సో ఉంది ఉప్పాడ టిష్యూనే, దానిపైన ఇది బ్లౌజ్.
ఇవన్నీ కాంట్రాస్ట్ బేసిస్లో ఇచ్చాము. మనకు కావాలంటే సెల్ఫ్ కూడా చేయొచ్చు. నా సెల్ఫ్లో ఎట్లా ఉందంటే like this you can take it. So this is again another design. మనకు ఇది 380 రూపీస్లోనే ఉంది. This is another design. దీంట్లో మన దగ్గర ఒక 5-6 కలర్స్ ఉంటాయి. ఇది సెల్ఫ్లో ఇట్లా. ఇది మొత్తం కర్దానా వర్క్ సెల్ఫ్స్లో. ఇదిగోండి. నా ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది, కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్. ఆ ఆల్ ఓవర్ డిజైన్లో మీకు వైట్ కర్దానా వర్క్స్ వస్తున్నాయి. స్కాలప్స్ కావాలంటే మనం చేసి ఇచ్చేస్తాం మీకు. ఇది శారీ కోసం లేకపోతే దుపట్టా కోసం వాడుకోవచ్చు. Even this can be made into saree and dupatta, whatever you like. Frocks కోసం కూడా వాడుకోవచ్చు. This is 1100 rupees meter. This is 380 rupees per meter. దీనిలో మళ్ళీ కలర్స్, వన్ కలర్, దీనిది మ్యాచింగ్, ఇంకో కలర్, దీనిది మ్యాచింగ్. సో ఇది డిజైన్ మళ్ళీ మారింది. సో ఈ డిజైన్లో మళ్ళీ మన దగ్గర కొన్ని కలర్స్ ఉన్నాయి. This is 575 rupees per meter. కర్దానాకి matching అయిపోతుంది, అట్లా కూడా ఉన్నాయి. స్కాలప్ వర్క్స్ కావాలంటే మేము చేసేస్తాం ఇక్కడ ఇన్ హౌస్లోనే. అది కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది, but we can do it all those things and give you. దీంట్లో ఈ రెండు సెట్ చేసాం మళ్ళీ గ్రేకి. గ్రే సెట్ ఉంది. So this is a set like this. ఇది ఇప్పుడు మల్టీ కలర్లో నా దగ్గర కొత్తది వచ్చింది. Sequence work, full sequence and kardana work, multi colour టిష్యూతో పాటు. దానికి ఇది కొత్త రకం స్కాలప్ వర్క్స్. మళ్ళీ ఇది పిస్తా ఉంది కదా, పిస్తాకి matching. So this is like kind of 480 rupees per meter. మొత్తం ఇక్కడ డబుల్ స్కాలప్, ట్రిపుల్ స్కాలప్ లాగా ఉంటుంది work. And this is all booties on the quality కోసం you have to just close the eyes and come to me. మీకు క్వాలిటీకి ఎక్కడ కాంప్రమైజే ఉండదు. రేట్ కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు, but quality will be top class. This is another matching in it. ఇది మళ్ళీ 380 rupees. And this one is like 1750 1 meter. కానీ ఇది ఆల్ ఓవర్ ఉంది మొత్తం. For a blouse you need only 80 centimeter or 1 meter అంతే ఉంటుంది. ఇంకొక డిజైన్, డిఫరెంట్ డిజైన్. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకొక design I'm showing you. Yeah, I'm showing you మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నా. మీకు కావాలంటే మీరు మాకు మెసేజ్ చేయండి. I will give you the phone number here or Banjara Hills. రెండుది కావాలంటే అక్కడ మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. You can ask us to match and give you, or else pictures చెప్తే పిక్చర్స్ వేసేస్తాం. Now this is again 450 rupees meter. ఇంకా ఇది ఉంది మొత్తం టిష్యూ పైన ప్రింట్ వచ్చేసి ఫుల్ వర్క్స్ ఉంది, యాంటిక్లో ఉంది. ఇది సెట్ చేశాము. So this is 900 rupees per meter. So 1750లో కూడా ఉంది, 1850లో కూడా ఉంది, కానీ 900లో కూడా ఉంది. ఇంకా కావాలంటే 450లో కూడా వస్తాయి.
ఇప్పుడు ఇంకొకటి డిఫరెంట్ వెరైటీ ఉంది. This is georgette. జార్జెట్లో మొత్తం కింద మిర్రర్ వర్క్స్. మిర్రర్ వర్క్స్లో దీంట్లో డయబుల్ ఆప్షన్ కూడా ఉంది, ఇది రీడయబుల్ కూడా ఉంది మన దగ్గర. అండ్ దీంట్లో మనకు వెరైటీ ఉంటుంది 450 rupees meter only. This much of embroidery with mirrors, ఇంత మొత్తం చేసి స్కాలప్ వర్క్స్ చేసి కూడా ఓన్లీ 450 రూపీస్ పర్ మీటర్లో ఉంది. And this is all viscose georgette. Half and half కూడా చేయొచ్చు మనం, డబుల్ డైయింగ్ కూడా చేసుకోవచ్చు, రీడయబుల్ కూడా ఉంది. ఇది మన దగ్గర డైయింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇదంటే ఇంతకు ముందు కూడా ఒకటి చూపించాను, ఇది సీక్వెన్స్ వర్క్లో ఉంది, plus print, 795 rupees meter ఉంది. So this will be blouse, this will be dress, but you can make it in frock also. Top portion ఇది పెట్టుకొని ఇది, లేదంటే ఇది దుపట్టాలో కన్వర్ట్ చేయొచ్చు, ఇది కూడా దుపట్టాలో కన్వర్ట్ చేయొచ్చు. మళ్ళీ దీంట్లో కలర్స్ రెడ్తో పాటు సీ గ్రీన్, ఎల్లోతో పాటు రెడ్ కలర్, అండ్ ఫిరోజాతో పాటు ఎల్లో కలర్. సో ఇట్లా దీంట్లో ఫ్లవర్స్ ఉన్నాయి, దాన్ని బట్టి మనం మ్యాచ్ చేసాము. This is one concept. You can just give us a call, we will put you the pictures. లేకపోతే ఈ డిజైన్ బట్టి ఫొటోస్ కూడా వేస్తే will process it. Online కోసం మన దగ్గర మనుషులు ఉన్నారు, they'll do your processing. నా ఇది ఇంకొకటి కాన్సెప్ట్ ఉంది చూడండి, multi colour blouse, full all over ఉంది. And the rate is 950 rupees only. దీంట్లో ఏముందంటే ఇది బెరీ సిల్క్ ఉంది. బెరీ సిల్క్ పైన మొత్తం ప్రింట్ వచ్చేసి, మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చేసి, ఇది సాదా లాగా వర్క్స్ వచ్చేసి, sequence, shining sequence, prints, shading effect మొత్తం వచ్చేస్తుంది. ఇది మొఘల్ టైప్ డిజైన్ ఉంది. దీనిపైన మనం చినాన్ క్రష్, ఇది క్రష్ ఉంటుంది కొంచెం, దానికి మొత్తం ఇక్కడ ఎంబ్రాయిడరీ ఉంది, మంచిగా పెద్దగా ఎంబ్రాయిడరీ ఉంది with booties. This is just 575 rupees per meter and this is only 950 rupees per meter. ఇంత వర్క్ వచ్చేసి కూడా. So colours in this yellow combination with magenta. దీనిలో మెజెంటా ఉంది కదా, so magenta we have given. You have again magenta colour. మెజెంటాతో పాటు దీనిలో గ్రీన్ కలర్ ఉందంటే sea green combination. And then you have dark burgundy, బర్గండీతో పాటు pink combination, because the pink is more prominent in this. So దాన్ని బట్టి ఇది కాంబినేషన్ సెట్ చేశాము. So this is one kind of set. ఇది మన దగ్గర ఉంది full all over works, multi colour ఉంది. So this can be multipurpose use, ఎవరికైనా దేనికైనా వాడుకోవచ్చు ఈ డిజైన్. ఇది 1850 రూపీస్ మీటర్ ఉంది, because మగ్గం వర్క్ కూడా చేసి ఉంది దీంట్లో, బట్ మల్టీ కలర్ ఉంది. సో this can be చాలా ఐటమ్స్కి ఇది పనికొస్తుంది. 575 రూపీస్ మీటర్ ఇది ఉంది. ఇంకా ఇది 1850 రూపీస్ మీటర్ ఉంది. దీంట్లో 2 కలర్స్.
ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ మనది ఇంకొకటి. See, this is the again Uppada టిష్యూలో డబుల్ స్కాలప్స్. ఇంతకు ముందు సింగిల్ స్కాలప్స్ చూపించాను మీకు, ఇది డబుల్ స్కాలప్స్ ఉంది. డబుల్ స్కాలప్స్లో ఇది just 395 rupees meter with booties ఉన్నాయి మధ్యలో. దీనికి ఇది matching blouses. So this is crepe. Crepe పైన మీకు 875 రూపీస్ మీటర్. మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్తో పాటు ఆల్ ఓవర్ డిజైన్ ఉంది ప్రింట్తో పాటు. దీంట్లో ఇంకా ఇది మొత్తం జరీ వర్క్ ఉంది, జరీ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉంది. సో now దీంట్లో ఇది కాంబినేషన్స్, త్రీ కాంబినేషన్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇది 875, ఇది ఉంది మనకు 395 rupees per meter అంతే. సో నెక్స్ట్ డిజైన్ మళ్ళీ స్కాలప్ వర్క్స్లో 395 ఇది ఉండే, దీనికి పింక్లో ఇది చేసాము. ఇది బట్ట మళ్ళీ ఉంది క్రేపే, దీనిలో మళ్ళీ డిజైన్స్ వేరే. So this is like 450 rupees per meter, ఇది 850 rupees per meter. ఇది పేరప్ చేసాం దీంతో పాటు ఇది. So this is the pair up. ఇది మళ్ళీ చినాన్ పైన వచ్చింది. చినాన్ పైన జరీ వర్క్ ఇంకా సీక్వెన్స్ వర్క్తో పాటు ప్రింట్ వర్క్ ఉంది. సో నా దీని ప్రైస్ ఉంది 1200 rupees per meter. These are the four combinations. Next కొన్ని కలంకారీతో పాటు ఇక్కడ రెండు ఉన్నాయి, కానీ కలంకారీతో పాటు కావాలంటే కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. I will show you. ఇది కూడా డబుల్ స్కాలప్స్లో సిల్వర్తో పాటు ఉంది, మల్టీ కలర్తో పాటు. సో ఇది this is 951 rupees per meter. So lots of varieties there. ఇంకొకటి కొన్ని డిజైన్స్ అక్కడ చేశాను, వచ్చేసి ఒకసారి చూడండి. దాని తర్వాత డైరెక్ట్గా బ్లౌజ్ fabric చూపించేస్తాను మీకు. ఇది 495 rupees per meter ఉంది. దీంతో పాటు ఇది బెరీ సిల్క్ అని మా fabric ఉంటుంది, చాలా బాగుంటుంది fabric. సో దానిపైన ఇది ఫుల్ ఫ్లోరల్ టూ డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది కూడా మళ్ళీ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కాలప్స్ ఉంది. 795 rupees per meter ఇది బెరీ సిల్క్ పైన. These are the different combinations in it. So ఇప్పుడు బ్లౌజెస్ కోసం మనకు వాడాలంటే ఈ స్టైల్ కూడా బూటీస్ ఉంటాయి రా సిల్క్ పైన. మీరు చూస్తే మనకు ప్రింట్ వద్దంటే, because it is plain I have set print. మన దగ్గర ప్రింట్ ఉంటే we can set as a plain like that. So those types of varieties are also there. ఇప్పుడు నేను మీకు కొన్ని చాలా మాటికి ఇక్కడ ఒక ర్యాక్ ర్యాక్ చూపిస్తాను, ఫుల్ ర్యాక్ ర్యాక్ వైజ్ ఇక్కడ రండి. These are all different designs. ఇవన్నీ బెరీ సిల్క్ పైన కలంకారీ డిజైన్స్తో పాటు ఉన్నాయి.
మీరు ఇది falling raw silk, falling raw silk పైన ఇది బ్లౌజ్ కోసం వాడతారు మామూలుగా. Like this is the price is somewhere around about 851 rupees per meter. కానీ ఒక్కసారి మీరు క్వాలిటీ చూడండి, అర్థమవుతుంది ఎట్లా ఉంది. చేతి పెట్టి కూడా చూసుకోవచ్చు. And the colour and the print quality and the work quality. So దీనిలో డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ చాలా ఉన్నాయి, వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది కలంకారీలో మొత్తం కలంకారీస్, పిచ్వాయి, cow designs over here. ఇది పిచ్వాయి ఉంది. So lots of varieties in blouse pieces మీకు కావాలంటే ప్రింట్స్లో ఇది ఒకటి ఉంది. This is 850 rupees per meter. ఇది మనకు ఉంది కౌస్. ఇది కూడా పిచ్వాయిలోనే వస్తుంది యాక్చువల్గా. కౌస్ అంటే సుమారుగా 850-900 రూపీస్ రేంజే ఉంటుంది. This is 850 rupees range. So దీనిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. We have sequence works like this for blouses. Again ఇట్లా ఫ్లోరల్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. ఇది ఒక ఫ్లోరల్ ప్యాటర్న్ ఒకటి చూపిస్తాను చూడండి, చాలా సూపర్ వర్క్ ఉంది. ఫుల్ ప్రింట్ వచ్చేసి దాని తర్వాత only thread work. So lots of varieties over here. కొన్ని డిజైన్స్ ఇక్కడ పెడుతున్నా, ఇంకా lots of designs are there here. మీరు ఓన్లీ మాకు మెసేజ్ చేయండి. Okay, will put you the photos రేట్స్తో పాటు. మీకు ఏం కావాలి చెప్పండి. అది 1 meter courier, half meter courier కావాలంటే కూడా shipping is there, all world wide is there. Whatever cost is for shipping will tell you. Online కోసం కావాలంటే మనకు అసిస్టెన్స్ ఉంది, back side video call facility కూడా ఉంది. So you can call us back for this. This is some part of blouse pieces in embroideries, అది చూపించాను. కానీ ఒకటి మన దగ్గర ఒకసారి ఇక్కడ వీడియో చూస్తే బనారస్లో కూడా ఉంది. సో బనారస్ బుటీస్ కూడా మనం తీసుకోవచ్చు, ప్యూర్ కలంకారీస్ తీసుకోవచ్చు, బాందీస్ కావాలంటే బాందీస్ కూడా ఉంది. So all these things are there. ఒక చిన్న వీడియోలో అంత చూపించలేను, ఇంపాసిబుల్ ఉంది. So this is one small thing what we have try to set it. So this is the one video what we have done. So this is there here also. These are also there in our Banjara. So both stores ఉన్నాయి. అక్కడ ఇక్కడ రేట్స్ కూడా సేమ్ ఉన్నాయి, ఏం డిఫరెన్స్ లేదు. So you can call us up, ask us on our phone number, whatever it is, will help.